Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప గారెలు చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా తొందరగా చేసుకునేలాగా చూపించబోతున్నాను. సో వరలక్ష్మి వ్రతం అలాగే వినాయక చవితి నెక్స్ట్ సీజన్స్ అన్ని కూడా పండగలు వస్తున్నాయి కదండి. సో పండగలకి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా వడలు చేసుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. సో మనం ఫెస్టివల్ టైంలో నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో సింపుల్గా చేసుకునేలాగా మినప గారెలు చూపించబోతున్నాను. Let's start the video. First ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మినపగుండ్లు తీసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న మినపప్పు తీసుకుంటే పిండి ఒదుగొస్తుందండి. సో మంచిగా వడలు వచ్చేసి పొంగుతూ వస్తాయన్నమాట. ఇంకో సగం కప్పు కూడా తీసుకోవాలి. మొత్తంగా ఒకటిన్నర కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఇందులోనే ఒక్క టేబుల్ స్పూన్ వరకు రైస్ వేయండి. ఇలా రైస్ వేయడం వల్ల వడలు వచ్చేసి మంచిగా క్రిస్పీగా వస్తాయండి. సో కొంచెం మనం రైస్ పిండి అయినా వేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా రైస్ వేసి నానడం వల్ల చాలా బాగా వస్తాయన్నమాట వడలు. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వన్ టేబుల్ స్పూన్ వరకు నేను రైస్ వేసాను. ఇవి చక్కగా టూ టైమ్స్ క్లీన్ చేసి ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా నిండా వాటర్ పోసేసి ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకుంటే మనకు వడలు అనేది గుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో పైన బాగా క్రిస్పీగా రెడ్గా కాలుతాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. Four to five hours four so four minimum four hours అయితే ఖచ్చితంగా నానాలి. సో నానబెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పప్పు అయితే చక్కగా నానిపోయిందండి. ఇది నానిన తర్వాత నేను ముందు తీసుకున్న బౌల్ అయితే అసలు సరిపోలేదన్నమాట, ఫుల్గా వచ్చేసింది. సో అందుకోసం నేను వేరే బౌల్కి చేంజ్ చేసి ఇంకా కొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా వేసాను అనమాట. సో చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇది మనం జస్ట్ ఇలా హ్యాండ్ తోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు మనకు డివైడ్ అయిపోవాలన్నమాట. సో అంత చక్కగా నానిపోయింది. ఇప్పుడైతే పప్పు రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో వాటర్ లేకుండా ఇలా పప్పు మాత్రమే వేసుకోవాలండి. ఒకసారి బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం వేసామంటే మరీ ఎక్కువ అయిపోతుంది, అప్పుడు వడలు చేసుకోవడానికి సరిగ్గా రాదనమాట.
ఇలా అన్ని మిక్సీలోకి తీసుకున్న తర్వాత మనకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బితేనే మనకు గారెలు అనేది మంచిగా గుల్లగా వస్తాయన్నమాట. సో చూడండి, మనకు ఈ మిక్సీ జార్ నిండా వచ్చింది. ఇలా చాలా సాఫ్ట్గా ఉంటే మనకు వడలు చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు ఇప్పుడు ఈ పిండి మొత్తం కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, పిండి ఇలా మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి హ్యాండ్తో ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలిపితే మనకు గారెలు బాగా వస్తాయి. పిండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తురిమి పెట్టుకున్న అల్లం, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి పిండి. ఇందులో మీరు కావాలి అనుకుంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఈరోజు వేయట్లేదు అనమాట. సో ఇదంతా చక్కగా చేతికి కొంచెం తడి కలుపుకొని నీట్గా ఇలా కలిపేసుకుంటే మనకి పిండి బాగా పొంగుతుందన్నమాట. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనం వడలు అనేది వేసుకోవాలి.
ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి. సో ఇప్పుడైతే నేను ఒక ఇలా కవర్ తీసుకున్నాను. కవర్ మీద కొంచెం తడి చేసుకోవాలి. అలాగే మన హ్యాండ్కి కూడా తడిగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనం కావాల్సిన సైజులో కొంచెం పెద్ద వడలు కావాలనుకుంటే ఎక్కువ పిండి తీసుకొని ఇలా మనం రౌండ్ షేప్లో చేసుకుని కవర్ మీద పెట్టి మిడిల్లో హోల్ చేసేసి మనం ఇలా ఈజీగా కూడా వడలు రెడీ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా ఈరోజు హ్యాండ్ తోటి డైరెక్ట్గా వేసేస్తున్నాను. సో ఈరోజే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ టైం నేను డైరెక్ట్గా హ్యాండ్లోనే వడ షేప్ చేసుకొని హోల్ పెట్టి డైరెక్ట్గా ఆయిల్లో డ్రాప్ చేయడం నేర్చుకున్నాను అనమాట. సో నాకైతే నాకైతే ఇప్పటి వరకు హ్యాండ్ మీదే వడ చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేయడం అయితే రాదండి. ఎప్పుడైనా సరే నేను ఒక కవర్ మీద అలా ఒక క్లాత్ మీద ఇలాగే సో డైరెక్ట్గా చేయడం అయితే రాదనమాట. సో ఎప్పుడు చేసినా కవర్ మీదే ప్లాన్ చేసేదాన్ని. చూడండి, ఫస్ట్ టైం కదా, సో కొంచెం షేప్ అవుట్ వస్తుందన్నమాట. సో నిదానంగా మనం ట్రై చేసే కొద్దీ వస్తుంది. నేను కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. సో ఫస్ట్ వడ అయితే అలా వచ్చింది. ఇంకా స్లోగా స్లోగా వేసే కొద్దీ మంచిగా వచ్చాయండి వడలన్నీ కూడా. చూడండి, ఇది థర్డ్ది అనమాట. ఇలా మంచిగా అన్ని వడలు కూడా నేను హ్యాండ్తో డైరెక్ట్గా వేయడం నేర్చుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈరోజు ఇది నేర్చుకున్నా. మనం వంటలు ట్రై చేస్తూ ఉంటే ఈ రోజుకి ఏదో ఒకటి అయితే నేర్చుకుంటామండి కొత్త కొత్తగా. సో నాకు ఇది బాగా అనిపించింది. ఇంకెప్పుడైనా సరే కవర్ కోసం వెతుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఈజీగా నేను చేయగలుగుతాను అనిపించింది.
చాలామంది యూట్యూబర్స్ వీడియోలో చూస్తూ ఉంటాను కదండి, డైరెక్ట్గా హ్యాండ్తోనే ఇలా షేప్ చేసేసి డైరెక్ట్గా డ్రాప్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళని చూసి నాకు అనిపించేది నేను కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయాలి ట్రై చేయాలి అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. అయితే ఒకసారి నేను ఎప్పుడు అనుకున్నాను కానీ బట్ ఎప్పుడూ ట్రై చేయలేదు. నా దగ్గర మంచిగా ఏదైనా ఒక కవర్ మనకి ఈజీగా అవైలబుల్గా ఉన్నప్పుడు ఆ కవర్తోనే నేను డైరెక్ట్గా చేయడము, లేదంటే క్లాత్ ఉన్నప్పుడు క్లాత్తో చేయడము, ఇలా ట్రై చేస్తున్నాను. కానీ ఎప్పుడు కూడా నేను వేయగలనా అని అయితే నేను అనుకోలేదు, బట్ వేసాను అనమాట. సో ఈరోజు నాకు ఉన్న కవర్ సరిగ్గా లేదు, సో ఇంకా ట్రై చేద్దాం అనేసి ఈరోజే నేను ట్రై చేశాను. బాగా వచ్చాయన్నమాట. సో చూడండి ఎంత పొంగుతూ వస్తున్నాయో వడలు అయితే. షేప్ చూడండి, నేను కూడా ఇంకా మంచి షేప్ అయితే ఇవ్వగలిగాను ఫైనల్గా, చాలా బాగా వచ్చాయి. ఆయిల్లో డ్రాప్ చేసిన వెంటనే వాటిని కదిలించకూడదండి, అవి కొంచెం బాగా కాలిన తర్వాత ఆటోమేటిక్గా ఆయిల్లో నుంచి పైకి వస్తాయన్నమాట. సో అప్పుడు మనం ఇంకొక వైపు కూడా బాగా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. సో మనం లోపల కూడా మన పిండి చక్కగా కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ప్లాన్ చేసుకుంటే ఈ వడలు వచ్చేసి ఆయిల్ ఏమాత్రం పీల్చవండి, ఆయిల్ కొంచెం కూడా పీల్చకుండా చక్కగా కాలుతాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. అంతేనండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో, మంచి కలర్గా అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఒక ట్రిప్కి ఫైవ్ వరకు పట్టాయన్నమాట నేను వేసిన ప్యాన్లో. అలాగే ఇంకా సెకండ్ టైం కూడా వేసేసి ఇలా మంచిగా చాలా క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకుంటే వడలు అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయో, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో బ్రేక్ఫాస్ట్గా లంచ్గా అయినా తినచ్చు. తర్వాత ఇంకెప్పుడు ఇప్పుడు మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఏదైనా ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు కూడా ఇలాంటి వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట ప్రాసెస్ కూడా. కాబట్టి ప్రసాదంగా పెట్టుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి.
కూడా చాలా గుల్లగా వచ్చాయన్నమాట. సో చాలా బాగుంటాయి. సాంబార్ అలాగే ఇడ్లీ దేనిలోకైనా తినొచ్చు. అలాగే మనం వరలక్ష్మి వ్రతం ఇలా పండుగలు వస్తున్నాయి కదండి, నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా వడలు చేసి పెట్టండి, చాలా తొందరగా అయిపోతుంది.